నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కుల సంఘాలందరికీ కూడాను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. నేను కరుణగిరి ప్రాంతం శ్రీ సాయి నిలయం అపార్ట్మెంట్లో 405 ఫ్లాట్లో నేను ఉంటున్నాను. నేను ఉండబట్టి కూడా సుమారుగా 15 సంవత్సరాలు. అక్కడ 15 సంవత్సరాలలో నేను 5 సంవత్సరాలు అక్కడ నేను సెక్రటరీగా ఉన్నాను. నా సెక్రటరీగా ఉన్న 5 సంవత్సరాలలో ఎటువంటి గొడవలు కానీ, ఎటువంటి వివక్షత, ఎటువంటి ఏమీ లేకోకుండా సామరస్యపూర్వకంగా ఉంది. అక్కడ ఉన్న 30 కుటుంబాలలో ఒక 3 కుటుంబాలే మేము ఎస్సీ ఎస్టీ, మిగిలిన కుటుంబాలన్నీ కూడాను అగ్రకులాలు, ఇంకా వేరే తదితర కులాలు ఉన్నాయి. అక్కడ ఉన్నాయి మూడే మూడు. మా మీద వాళ్ళ యొక్క ఆధిపత్య ధోరణి చూపించడానికి ప్రతి ఒక్క సందర్భంలో మమ్మల్ని కించపరుచుకుంటూ వాళ్ళకి ఏదైనా మేము ఎదురు మాట్లాడినా, లేకపోతే మేము కాదని చెప్పినా, మేము ఏదైనా మాట్లాడినా దాన్ని కాదు అని చెప్పినా కానీ మా మీద దౌర్జన్యాలకు పాల్పడుతూ గత సంవత్సరం నాగార్జున అనే ఒక గౌరవప్రదమైన పోలీస్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తూ మా పైన అతను ఒక కుల ధోరణితోటి మా పైన దాడి చేయడం జరిగింది. దాడి చేసినప్పుడు ఈ రకమైన సీసీ ఫుటేజ్ కెమెరాలలో అతని యొక్క దుశ్చర్యలన్నీ కూడా రికార్డ్ అయింది. ఇదే తోటపల్లి నాగరాజు గారు ఏం చేశారని అంటే, అన్న మనం అందరం కలిసి ఒక ఆడ ఉంటున్నాము, అతనికి భార్య బిడ్డలు ఉన్నారు, అతనికి మనం కొట్టకూడదు, మనం ఒక సామాజిక కులంలో ఉన్నా కానీ ఒకరికి మనం కీడు చేయొద్దని ఒక మంచి సంకల్పంతో ఇక అతనితో ఒక హామీ పత్రం కూడా రాయించుకోవడం జరిగింది. ఏమని రాశాడనంటే, ఇక ముందు ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ఒకరికి ఒకరు కలిసి ఉండి నా వల్ల ఇక ముందు శరత్ గారికి ఇబ్బంది లేకుండా పెద్దల సమక్షంలో హామీ ఇస్తున్నానని చెప్పేసి స్వయంగా నాగార్జున అనే ఒక కానిస్టేబుల్ రాసి ఇచ్చినటువంటి హామీ పత్రం. ఈ హామీ పత్రం రాసి ఇచ్చిన తర్వాత ఇక మమ్మల్ని మీరు బెండ్ చేస్తారా, మా యొక్క ఆధిపత్య ధోరణిని మీరు క్వశ్చన్ చేస్తారని చెప్పేసి తోటపల్లి నాగరాజు గారిని వాళ్ళ ఓనర్లతో చెప్పించి, అతను ఒక మాదిగ కులానికి సంబంధించిన వాడు, అతను సపోర్ట్ చూసుకుని శరత్ అనేవాడు ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఖాళీ చేయించడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఎవరైనా మాదిగోళ్ళు కానీ, మాలోళ్ళు కానీ, ఎస్సీలు కానీ, ఇతర ఇతర ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులపోళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇల్లు కిరాయికి ఇవ్వకూడదని ఒక నిబంధన పెట్టి వాచ్మెన్ సురేష్కి ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో మొన్న 16వ తారీఖు 15వ తారీఖు మా ఎస్టీ కులానికి సంబంధించిన ఒక ఎంప్లాయ్ భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. వచ్చి మాకు ఇల్లు కావాలి అని అంటే, మీ లంబడోళ్ళకి మేము ఇల్లు కిరాయికి ఇయ్యము అని వాళ్ళు ఒక తెలివిగా ఏం చేశారని అంటే, వాచ్మెన్ మా లంబడాయన తోటి లంబడోళ్ళకి ఇల్లు ఇయ్యనని చెప్పించారు. ఇమాం పాషా ఒక సాయిబాయన, సాయిబాయన ఇల్లు సాయిబాయికి ఇల్లు కిరాయికి వద్దని కండిషన్ పెట్టారు. అంటే మా ఏళ్ళతోటి మా కన్ను వాళ్ళు మాకు పోషిస్తూ ఉన్నారు. వాళ్ళు తెర మీదకి రాదు, వెనక ఉండి ఇట్లాంటి దుశ్చర్యలు పాల్పడతా ఉంటారు. మొన్న నేను ఈ విషయం ఇమాం పాషా గారితో మాట్లాడిన తర్వాత ఇమాం పాషా గారు నాకు కూడా చెప్పారండి, ఈ రకంగా మా సాయిబులు కూడా మాకు ఇల్లు ఇవ్వకూడదు, ఎస్సీలోకి ఎస్టీలు ఇల్లు ఇవ్వకూడదు అని అంటే నేను కృష్ణారెడ్డిని అడిగిన, కృష్ణారెడ్డి నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదా, మరి నువ్వు ఎందుకని ఇట్లా ఎస్సీ ఎస్టీల మీద వివక్షత చూపుతున్నావు అంటే వాళ్ళు గుడ్డు మాంసం తింటారు, ఎండి చేపలు తింటారు, లేకపోతే ఇంకొక ఏదో తింటారు, అవన్నీ మాకు వాసన వస్తాయి కాబట్టి. అరే లేనోడు వాడు ఎండి చేపలు వండుకుంటాడు రా బాబు, నీ దగ్గర ఉంటే నువ్వు మటన్ వండుకొని నువ్వు తింటావు, నీలాగా వాడు ఉంటే ఉంటాడు. ఆ ఎండి చేపలు 20 రూపాయలు వాసన వస్తే నీళ్ళు ఖాళీ చెప్పి వాడు పోయి ఎక్కడ బతకాలి, మరి వాడి జీతం ఏం కావాలి? మళ్ళీ ఒకవేళ నా మీద నీకేమైనా నా మీద నేను మంచోడిని కాదు, ఫలానా శరత్ మంచోడు కాదు, ఫలానా నాగరాజు మంచోడు కాదు, నువ్వు మమ్మల్ని మాతోటి నువ్వు మమ్మల్ని తిట్టు, లేకపోతే మా మీద కంప్లైంట్ ఇయ్యి, చట్టపరంగా నువ్వు కులాలని జాతుల్ని మతాలని ఇవన్నీ కూడా వివక్షత చూపించాల్సిన అవసరం నీకేమున్నది? మధ్య మధ్యలో ఈ కులాలను తీసుకుని రావడం, మీరు అంతా ఇట్లాంటి వాళ్ళే, మీరు మంచోళ్ళు కాదని చెప్పేసి కులాలను జాతులను వేరు చేసి విద్వేషాలు రేపాల్సిన అవసరం నీకేముంది? ఒకవేళ నీకు అంత నీ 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 యొక్క కులం మీద నీకు అంత అహంకారం ఉండి మా మధ్యలో ఉన్న మాకు సపరేట్గా ఇల్లు తీసుకొని సపరేట్గా నువ్వు గడి కట్టుకొని నీ యొక్క నువ్వు నీ ఉండు అక్కడ. నువ్వు మా మధ్యలో వచ్చి మమ్మల్ని నువ్వు క్వశ్చన్ చేసుకుంటూ 15 సంవత్సరాల నుంచి ఎప్పుడు లేదు, నువ్వు వచ్చి సంవత్సరం అవుతా ఉంది, సంవత్సరం నుంచి ఇన్ని పంచాయతీలు ఇన్ని పంచాయతీలు ఇన్ని పంచాయతీలు ఇవాళ అందరూ కూడా ఆడవాళ్ళని అందరినీ కూడా మీ అగ్రకులాల్లో ఆడవాళ్ళందరినీ కూడా నలుగురు ఐదుగురు తీసుకొని పోయి శరత్ మమ్మల్ని ఈ రకంగా తిట్టిండు, శరత్ మమ్మల్ని ఈ రకంగా అన్నాడు, శరత్ మమ్మల్ని ఇట్లా తిట్టిండు అని పాత వీడియోలన్నీ తీసుకొని వచ్చి నేను పోయి పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇస్తా ఉన్నారు, తప్పుడు కంప్లైంట్. మేము ఒకటే చెప్తున్నాం మా కుల సంఘాల వాళ్ళందరికీ కూడాను, నాకేం కాదు జిల్లాలో ఎవరికి ఏం జరిగినా కానీ స్పందించాలి, ఖండించాలి. భారత స్వాతంత్రం వచ్చి మనకు 70 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ కుల వివక్షత ఉన్నది అని అంటే అది చాలా సిగ్గుచేటు. అది అందరం కూడా మనం బాధపడాల్సిన విషయం. అది ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలనంటే కుల సంఘాలందరూ కూడా గట్టిగా నిలబడితే దీన్ని ముందుకు నడిపిస్తే ఇలాంటి ఇంకోసారి పునరావృతం కాకుండా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వచ్చినటువంటి పెద్దలందరికీ కూడాను వాళ్ళకి చేతులు జోడించి నమస్కారం తెలియపరుచుకుంటున్నాను. కృష్ణారెడ్డి గారికి స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా వారికి వెంటనే రిమాండ్ చేస్తే ఇంకొకళ్ళకి మళ్ళీ ఇట్లాంటి రిపీట్ కాకోకుండా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు పిచ్చి కుక్కని తీసుకొచ్చి తాడు కట్టినాం, దానికి ముందు కట్టేస్తే అది ఎటుపోదు. వాడి మెడలో కేసు కట్టారు, వాడు మళ్ళీ సమాజంలో వదిలేశారు. వాడు ఏమంటున్నాడు, నేను కేసు కట్టాను ఏమైతుంది, నేను చూసుకుంటే నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అహంకారం అది ఉన్నది అని చెప్పి ఒక పొగరుతో తిరుగుతా ఉన్నాడు. అట్లాంటి వాళ్ళని సార్ చట్టంలో సెక్షన్ 7 సంవత్సరాల లోపు శిక్ష ఉన్న వాళ్ళకి బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నది, కానీ ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఇలాంటి వాడు చాలా డేంజర్ ఇట్లాంటి వ్యక్తులు. ఇది నేను చెప్పదలుచుకున్నాను. అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడాను నమస్కారం, ధన్యవాదాలు.
సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, శ్రీ సాయి నిలయం అపార్ట్మెంట్లో కృష్ణారెడ్డి ఎస్సీ ఎస్టీలకి ఇల్లు కిరాయికి ఇవ్వద్దని, అదేవిధంగా అక్కడ ఉంటున్న ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారిని కించపరుస్తూ ఒక రకమైన హావభావాన్ని గురై అక్కడ ఉన్న చాలా ఇబ్బందులు గురి చేస్తుంది. దాంట్లో భాగంగానే లంబాడి జాతిని కించపరుస్తూ లంబాడుల వ్యక్తిగత మనోభావాలను దెబ్బతీస్తూ ఒక వీడియోని కూడా విడుదల చేయడం జరిగింది. దానిపై రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా సిఐ గారు SC ST atrocity case book చేశారు. నేను చెప్పేది ఏంటంటే, భారతదేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, దాంట్లో గిరిజనులుగా మేము ఉన్నాం. ఈరోజు గిరిజనులు అపార్ట్మెంట్లు కొనొద్దా, ఇల్లు కొనొద్దా, ప్రజలందరితో కలిసి ఉండకూడదా? ఈ కృష్ణారెడ్డి లాంటి వారు ప్రజల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెడుతూ మా జాతిని కించపరుస్తుంది. కాబట్టి పోలీసు వారు కేసు బుక్ చేశారు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పోలీసు వారిని అలాంటి వ్యక్తులకి స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా ఇమీడియట్గా రిమాండ్ చేస్తే మరొకరు ఈ తప్పు చేయకుండా ఉంటారని నేను పోలీసు వారిని విన్నవించుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈయన్ని అదే అపార్ట్మెంట్లో కొంతమందిని పోగు చేసుకొని ఒక బ్యాచ్గా ఏర్పాటు చేసి అక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఒకరుగా తయారు చేసి రెండు వర్గాలుగా తయారు చేస్తాను. ఈ ఖమ్మం నియోజకవర్గంలో, పాలేరు నియోజకవర్గంలో కావచ్చు, అందరూ కలిసిమెలిసి తిరుగుతున్నాం. ఇప్పుడు కృష్ణారెడ్డి కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చారనుకో, మరో కృష్ణారెడ్డి తయారవుతారు, మరొకరు తయారవుతారు. ఈ బయటకు వచ్చి కూడా ఆయన ఏదో ఒక రకంగా మాట్లాడతాడు. నన్ను ఏం చేశారు ఎస్టీలు, కేసు పెడితే ఏమవుతుంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వల్ల ఏమవుతుంది, నాకు ఏం కాలేదు, నేను దర్జాగా తిరుగుతున్నా, మళ్ళీ అట్లే మాట్లాడతా, అట్లనే అవమానపరుస్తా, ఎస్టీలు ఈ అపార్ట్మెంట్లో ఉంచను, వాళ్ళు ఉండకూడదు కూడా, వాళ్ళు ఆహార అలవాట్లు, వాళ్ళ భాషలు గురించి మాట్లాడుతూ కించపరుస్తున్నారు. అందుకే నేను సిపి గారు కావచ్చు, ఏసీపీ గారు కావచ్చు, నేను కోరుకునేది ఏంటంటే ఆయన స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా రిమాండ్ చేయాలని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇక్కడికి వచ్చేసిన అన్ని కుల సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం. ఆయన్ని కంపల్సరీ రిమాండ్ చేయాలి. అదే అపార్ట్మెంట్ నుంచి వేకేట్ చేపియాలి. ఫస్ట్ ఆయన్ని, ఆయన సొంత అపార్ట్మెంట్ అయినా ఆ ఏరియా నుంచి వేకేట్ చేపిస్తే అక్కడ ఉన్న 60-70 కుటుంబాలు ప్రశాంతంగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. లేకపోతే మరలా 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 ఇది ఏ గొడవలు వస్తాయి. ఇప్పటికీ 3-4 సార్లు గొడవలైనాయి, 3-4 సార్లు పంచాయతీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడ ఆయన ఉంటే అదే అగ్రవర్ణ ఆధిపత్యాన్ని చూపిస్తూ అక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడతారు. ఇమ్మీడియట్లీగా ఆయన అరెస్ట్ చేయాలి, అదే అపార్ట్మెంట్ నుంచి ఆయన వేకేట్ చేపియాలి, ఖాళీ చేపియాలి అని కోరుకుంటున్నాను.
ఈరోజు మా మిత్రుడు
డివి శరత్ కుమార్ విద్యావంతుడు, తర్వాత గిరిజన సమాజానికి సేవ చేసే మంచి మిత్రుడు. అతనికి ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటంటే, ఒక వ్యక్తి, అగ్రకులాల వ్యక్తి ఏం చేస్తుండు, అతని పైన కక్ష కట్టి కావాలని ఆ అపార్ట్మెంట్లో అతని నుంచి అతనితో పాటు మిగతా వాళ్ళని ఇబ్బంది పెడుతూ మరి కులాలని రెచ్చగొట్టి మరి అతను చేసినటువంటి ప్రవర్తన బాగలేదు. కాబట్టి దానిపైన న్యాయపరంగా ఆయన వెళ్ళారు, చక్కగా న్యాయపరంగా వెళ్ళారు, పోలీసులు మంచి స్పందించారు. తక్షణమే ఆ కృష్ణారెడ్డి అనే వ్యక్తిని మాత్రం స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా రిమాండ్ చేయాలని నా యొక్క మనవి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా కులాల మధ్యలో, ఆహారం మధ్యలో మరి ఇట్లా పెట్టొద్దు. ఎందుకంటే మీ ఏ కులం తక్కువ కాదు, ఏ కులం ఎక్కువ కాదు. మీరు తింటున్నారు మాంసాలు, మేము తింటున్నాం. ఈ విషయాలు బ్రాహ్మణ్స్ తీసుకొచ్చి పోయి రెడ్డిస్ కూడా తీసుకొస్తున్నారు, అందరూ ఆహార మాంసాలు తీసుకొస్తున్నారు, వాళ్ళ అలవాట్లు బాగాలేవు అనేది చాలా అవమానపరమైన విషయం. కాబట్టి తక్షణమే అతనికి స్టేషన్ బెయిల్ లేకుండా మీరు రిమాండ్ చేయాలని చెప్పి తెలంగాణ గిరిజన సంఘం నుంచి నా యొక్క మనవి. Thank you.
జై భీమ్ అందరికీ. ఇక్కడ ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రులకు మరి జై భీమ్ తెలియపరచుకుంటూ, విషయం ఏంటంటే, ఒక వారం నుండి రూరల్ మండలంలో శ్రీ సాయినగర్ అపార్ట్మెంట్ నుంచి కృష్ణారెడ్డి అని ఒక అగ్రకుల వర్ణస్థుడు దళితులపై ఎస్సీ ఎస్టీ బీసీలపై అతని యొక్క అహంకార ధోరణి ఎట్లుందంటే, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నేను ఎట్లనే మాట్లాడతా, నీ దిక్కున్న చోట చెప్పుకో అనే ధోరణి రెడ్ హ్యాండ్గా ఇది కరెక్ట్ కాదని మిత్రుడు శరత్ చెప్పినప్పటికీ అతను దాన్ని సంజాయించుకొని పోయి, ఈ సమాజంలో మనం ఎక్కడున్నాం, ఇంకా ఏ నాగరికతలో ఉన్నాం, ఈ నాగరికతలో మనం ఏం చేస్తున్నాం అనేది కూడా పోకుండా ఒక డబ్బాంకారంతో, కుల అహంకారంతో మదవెక్కిన మాటలు దళితులను అవమానపరుస్తూ మాట్లాడింది. దానికి గాను మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తక్షణం సిఐ గారు స్పందించి బాగానే ఎఫ్ఐఆర్ చేసేట్టు సంతోషం. దానికి అక్కడికి నేను ఏమంటానంటే, దయచేసి ఇక్కడ నుండి ఎఫ్ఐఆర్ చేసి స్టేషన్ బెయిల్ ఇవ్వకండి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో. ఇప్పుడు రాజ్యాంగం రాసినది అందరికీ, ఆ రాజ్యాంగ ఫలాల్లో అందనాలు ఎక్కుతూ మీరు అభినందిస్తున్నారు. మాకు ఉన్న ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని ఎందుకు మీరు ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్కు పంపరు? రిమాండ్కు తక్షణమే పోలీసు వారు కలగజేసుకొని దయచేసి మరీ సభాముఖంగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మిత్రుల సమక్షంలో చెప్తున్నాం, తక్షణమే అతన్ని రిమాండ్ చేసి రిమాండ్ చేసి జైలుకు పంపాలి. జైలుకు పంపకపోతే మళ్ళొక మణిపూరు, మళ్ళొక ఇట్లాంటి తయారయ్యి రేపు ఏ కృష్ణారెడ్డో, మల్లారెడ్డో, ఎల్లారెడ్డో, పుల్లారెడ్డో, మళ్ళీ పుల్లయ్య శర్మ, మల్లయ్య శర్మ ఎవరో ఒకరు తయారవుతారు ఇక్కడ. ఇట్లాంటి తయారు కాకుండా పునరావృతం కాకుండా గుణపాఠం కావాలంటే ఖమ్మం జిల్లా ప్రశాంతంగా ఉన్నది. ఆ ప్రశాంతతతో అన్నదమ్ముల లెక్క అన్ని కులాలు కలిసి ఉన్నాయంటే, ఏకవిజనతో రాజ్యాంగం నడుస్తుందంటే అదే విధంగా ఉండాలంటే తక్షణం కృష్ణారెడ్డిని మీరు రిమాండ్కు పంపి చూపించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ అంబేద్కర్ సేవా సంఘం నుంచి వ్యవస్థాపకులు జేబీ నార్మల్ డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు తోటపల్లి నాగరాజు. నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి ఒక అధికార ప్రతినిధి, ఖమ్మం జిల్లా. నేను ఎస్సీ మాదిగ కులానికి చెందిన వ్యక్తిని. నేను శ్రీ సాయి నిలయం అపార్ట్మెంట్లోని 4 సంవత్సరాల నుండి అక్కడ నివాసం ఉంటున్నాను. నా పిల్లల చదువుల కోసం నేను వికలాంగుని. అయితే అక్కడ శరత్ గారు ఒక ఉన్నతమైన ఉద్యోగస్తులు కష్టాల నాగార్జున అనే వ్యక్తి శరత్ గారి మీద ఎస్టీ అతని మీద చేయి చేసుకొని కొట్టడం జరిగింది. ఆ కమిటీ పిలిచినప్పుడు నేను మాట్లాడి ఒక ఎస్టీ అతనికి నేను సపోర్ట్ చేసినని ఈ కష్టాల నాగార్జున అగ్రకులం కమ్మ అతను వాళ్ళ కమ్మ వాళ్ళందరూ ఏకమయ్యి వీడు ఇక్కడ ఉంటే ప్రమాదం అని నేను వికలాంగుని అయి ఉన్నా కానీ నన్ను ఇల్లు నా ఓనర్కి ఇంటి ఓనర్కి ఫోన్ చేసి చెప్పి వాడిని ఎమ్మటే వేకేట్ చేసి గొడ్డు మాసం తింటుండో ఇక్కడ అన్ని గొడవలు పెట్టుకుంటుండో ఇవన్నీ కలిసి ఓనర్కి చెప్పి ఇల్లు ఖాళీ చేసి బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించారు. అంటే ఒక ఎస్సీ అతను ఎస్టీకి సపోర్ట్ చేస్తే ఇంత వివక్షత ఉంది అక్కడ, అగ్రకులాల రాజ్యం నడుస్తుంది. 3-4 సంవత్సరాల నుంచి నేను ఎటువంటి గొడవ చేయకుండా ఎటువంటి మాసాలు తినకుండా ఉంటున్న సంగతి వాళ్ళకే తెలుసు. ఎప్పుడైతే ఈ గొడవ జరిగిందో ఈ గొడవ జరిగినాక సపోర్ట్ చేసిన కావున ఎమ్మటే ఇల్లు ఖాళీ చేయాలని ఖాళీ చేయించి నన్ను బలవంతంగా బయటికి పంపించి నన్ను అవమానపరిచారు. ఒక మాదిగ జాతి కులాన్ని అవమానపరిచారు. నేను ఒక వికలాంగుని. నాకు జరిగిన అన్యాయానికి పోలీసు వారు ఈ కృష్ణారెడ్డి అనే వ్యక్తిని వెంటనే మీరు రిమాండ్ చేసి ఇతను జైలుకు పంపించకపోతే అక్కడ ఆ అపార్ట్మెంట్లో శ్రీ సాయి నిలయం అపార్ట్మెంట్లో అగ్రకులాల ఆధిపత్యం ఎక్కువగా నడుస్తుంది. ఒక దళిత వికలాంగులు కూడా ఇల్లు ఖాళీ చేయించే పరిస్థితికి వచ్చారంటే మేము అగ్రకులాలతో సమానంగా ఉంటున్నాం అనే వాళ్ళ వివక్షత, లేకపోతే ఒక ఎస్టీ కులానికి చెందిన శరత్ గారికి సపోర్ట్ చేసిన వాళ్ళే వాళ్ళు కావాలని మనసులో పెట్టుకొని నన్ను ఖాళీ చెప్పారు. దయచేసి పోలీసు వారు ఈ వికలాంగుల్ని, మాదిగ జాతుల్ని, ఎస్టీ జాతుల్ని కావాలని అపార్ట్మెంట్లో వివక్షత చూపుతున్నారు. కావున వారు వెంటనే అగ్రకులాలలో కృష్ణారెడ్డిని డిమాండ్ చేసి న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను.
మిత్రులకు నమస్కారం. నేను లంబాడ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మొన్న 15వ తారీఖు జరిగిన సంఘటనలో మాకు మా సంఘంలోకి ఆ యొక్క ఆడియో వచ్చింది. మా గ్రూప్లోకి ఆడియో వస్తే మేమందరం శరత్ దగ్గరికి, ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే శరత్ అనే వ్యక్తిని ఇట్లా అన్నారని తెలిస్తే మేమందరం కలిసి, మా తోటి సోదరులు అందరం కలిసి రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడికి వెళ్తే కృష్ణారెడ్డి అనే వ్యక్తి పోలీస్ కేసు పెట్టినా మళ్ళీ బయటకు వచ్చి నాకేం చేస్తారు ఏమని అనే ధోరణిలో మాట్లాడటం చాలా బాధాకరం. ఇది వారిని ఎమ్మటే రిమాండ్ చేయాలని చెప్పి పోలీస్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు సహకరించినందుకు పోలీసు వాళ్ళకి చాలా కృతజ్ఞత, ధన్యవాదాలు.